అందరికీ అభినందనలు. అతి త్వరలో DSC రాబోతున్న విషయం మనకు తెలుసు. వంద రోజుల ప్రణాళికలో మనం రెండో వారంలో మధ్యలో ఉన్నాం. మనం ఆరో తేదీ వరకు మనం ఇప్పుడు దాకా SYLLABUS కంప్లీట్ చేసాం. ఈ రోజు ఏడవ తేదీ, ఆరో నాలుగో తేదీ కరెంట్ అఫైర్స్ చదివి పెట్టేసాం. ఐదో తేదీ కెమిస్ట్రీ చదివాం, ఆరో తేదీ కెమిస్ట్రీ చదివేసాం. ఏడవ తేదీ ట్రై మెథడ్లో మనము అద్భుతమైనటువంటి లెసన్లోకి ఇప్పుడు మనం వస్తున్నాం. ఏది ఇక్కడ సవరించిన విద్యా లక్ష్యాల వర్గీకరణ అనే అంశాన్ని మనం తీసుకు జ్ఞానాత్మక రంగము, భావావేశ రంగము, మానసిక చలనాత్మక రంగం చాలా ఎక్కువగా కన్ఫ్యూజ్ అవుతూ ఉండేటటువంటి ఏరియా. చూడండి, ఏ ఎటువంటి మార్పులు చేర్పులు లేకుండా చాలా జాగ్రత్తగా రాసి మీకు అప్లోడ్ చేస్తాం. దీన్ని మీరు రాసుకోవచ్చు లేదా ప్రింట్అవుట్ తీసుకుని చదువుకోవచ్చు. సాయంత్రానికి, ఈ రోజు సాయంత్రానికి యాభై మార్కులు DAILY TEST రాస్తారు. దీంట్లో అసలు ఎంత అద్భుతంగా అంటే ప్రీవియస్ బిట్లు ఆరు బిట్లు ఉన్నాయి ఇందులో. మీరు కానీ ఎతికితే ఆరు ప్రీవియస్ బిట్లు కలిసి వచ్చేటట్లుగా ఈ నోట్స్ని మనం తయారు చేసేసాం. ఎక్కడ కూడా డీవియేషన్ లేకుండా జ్ఞానాత్మక రంగంలో ఉండేటువంటి అంశాలన్నీ కూడా చర్చించడం జరిగింది. భావావేశ రంగంలో ఉండేటటువంటి అంశాలన్నీ చర్చించుకున్నాం. మానసిక చలనాత్మక రంగంలో ఉండేటువంటి అంశాలన్నీ చర్చించుకున్నాం. ఉదాహరణలు ఇచ్చాం. ప్రీవియస్ బిట్లు కూడా తీసుకుని వచ్చి ఇక్కడ మనం చూపించున్నాం. రావడానికి అవకాశం ఉండే బిట్లు కూడా చెప్పగలుగుతున్నాం ఈ నోట్స్లోనే. దీనిపైన యాభై మార్కులకు DAILY TEST రాస్తారు. ఈరోజు సాయంత్రానికి మీరు యాభై మార్కులకు DAILY TEST రాస్తారు. ఆ తర్వాత ఎనిమిదో తేదీ, తొమ్మిదో తేదీ ఇక్కడ మీరు గమనిస్తే ఈ రెండు రోజులు ఇంగ్లీష్ మెథడాలజీ పైన ఉంటుంది. ఈరోజు కొంచెం ఇది నీట్గా చదివిన తర్వాత రేపటికి ఎల్లుండికి ఇంగ్లీష్ మెథడాలజీ ఉంటుంది. ఆ తర్వాత మనం WEEKLY GRAND TEST number టూకి వెళ్తున్నాం. WEEKLY GRAND TEST number టూకి వెళ్తున్నాం. మీకు అందరికి తెలిసిందే, ఉచిత గ్రాండ్ టెస్ట్ కూడా మనం పెట్టున్నాం. అనవసరంగా ఏం ఫోన్లు చేయొద్దండి. మీరు రివిజన్ టెస్ట్ బ్యాచ్లోకి వెళ్తే ఫ్రీ ఎగ్జామ్ ఫోల్డర్ ఉంది, అది రాసుకోండి. మీకు చెప్పాము నాలుగు గ్రాండ్ టెస్ట్లు పెడతానని చెప్పాను, మాట మార్చం, పెట్టేసాం కూడా, డేట్లు కూడా ఇచ్చేసాం. మీరు దీన్ని ఉపయోగించుకోండి. ఈ ఏడో తారీఖు ఈ రోజు దీన్ని కంప్లీట్ చేయండి నోట్స్ని. రేపు English methodology English methodology complete చేయండి. దీనికి సంబంధించి డౌట్లు వచ్చిందా డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింకులు ఉన్నాయి, అందులో జాయిన్ అయితే మనం దాంట్లో పెడతాం. ఏ మాత్రం నెగ్లిజెన్స్ లేకుండా రండి. Tirupati Sripragna studies app download చేసుకుంటే ఈ విజయోస్తు బ్యాచ్ రాయొచ్చు. దీంతో పాటు సోషల్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు కూడా మనం పెడుతున్నాం కాబట్టి ఇంత క్లారిటీగా నోట్స్ ఇచ్చేస్తాం, ఎక్కడా డ్రాబ్యాక్ లేదు, ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి వందకు వంద శాతం మనం దీన్ని ఫిల్ చేసేసాం. దీన్ని మీరు ఫాలో అవుతున్నారు. ఫాలో మీకు తెలియకనే వంద రోజుల్లో SYLLABUS ఇచ్చేస్తాను. చివరి రోజు వరకు కూడా మీరు టెన్షన్ పడద్దండి, రోజులు ఉంది, చదవండి. ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తున్నాం. ఖచ్చితంగా DAILY TEST రాయండి, WEEKLY GRAND TEST రాయండి. ఎక్కడ డ్రాబ్యాక్స్ అనేది వద్దు. మనకు సమయం ఉంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా మనకు డెబ్బై ఎనభై రోజుల కన్నా ఎక్కువే ఇస్తారు, ఇబ్బంది లేదు. ఎందుకంటే ఫ్రీ కోచింగ్లు గవర్నమెంట్ ఉన్నాయి కాబట్టి ఎక్కడ డ్రాబ్యాక్ లేకుండా మీరు ప్రయత్నం మీరు చేయండి. ఇచ్చిన నోట్స్ని చాలా జాగ్రత్తగా రాసుకోగలిగితే ఎక్కడ కూడా డీవియేషన్ లేకుండా మేము ఇచ్చేస్తున్నాం. ఏ నోట్స్ అయినా మీకు లేకపోతే కూడా మళ్ళీ మమ్మల్ని అడగండి. మీకు ఆ నోట్స్ మీకు అవసరమైంది కూడా ఒకటి రెండు రోజులైనా కూడా మేము పెడతాం. టెస్ట్లు మాత్రం రాయండి. మేము పెట్టేటటువంటి ఎనిమిది పదివేల బిట్లు పెడుతున్నాం కదా, ఇది వంద శాతం రాయండి. ఇవే మీకు ఎయిటీ పర్సెంట్ రిపీట్ అవుతాయి. Good luck.